సాధారణంగా ప్రతి ఒక్క హిందువు ఎలాంటి కార్యం తలపెట్టినా ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా ఉండేందుకు ఆదిదేవుడుగా భావించే వినాయకుడికి పూజ చేస్తారు. అన్ని దేవుళ్ళ కంటే మొదటగా వినాయకుడికే పూజ చేస్తారు. భాద్రపద చవితి నాడు గణపతి పుట్టినందుకు ఆ రోజే వినాయక చవితిగా ప్రసిద్ధి. ఈ రోజు నుంచి నవరాత్రులు స్వామివారిని పూజించి భక్తులు ఆశీస్సులు పొందుతుంటారు. పూజ ఎలా చేయాలంటే ముందుగా సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకోవాలి. తలంటు స్నానం చేయాలి. ఉతికిన వస్త్రాలు ధరించాలి. ఈ పూజ కోసం ఉపయోగించే సామాగ్రి గణపతి మట్టి ప్రతిమ, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, బియ్యం, రెండు దీపపు కుందులు, వత్తులు, అగరపు వత్తులు, వక్కలు, కర్పూరం, కొబ్బరికాయలు, కలశం, ఆచమన పాత్రలు, ఆచమనానికి ఒక పళ్ళెం, ఇరవై ఒక్క రకాల పత్రి, నైవేద్యానికి పళ్ళు, వివిధ రకాల పూలు, తమలపాకులు, యజ్ఞోపవీతం. ముందుగా పసుపు ముద్దతో వినాయకుడిని చేయాలి. ఒక పీట మీద కొద్దిగా బియ్యం పరిచి పూర్ణ కుంభంలో కొత్త బియ్యం వేసి వినాయకుడి విగ్రహం పెట్టి అలంకరించాలి. మామిడాకులు, వివిధ రకాల ఆకులు, లేతగడ్డి ఆకులు, పూలు, పండ్లతో పాలవెల్లి అలంకరించాలి. గొడుగు పెట్టాలి. నేతితో చేసిన పన్నెండు రకాల వంటకాలు, వీలు కాకపోతే శక్తి మేరకు రకరకాల పిండి వంటలు చేయవచ్చు. ఉండ్రాళ్ళు, పాయసం గణపతికి ఇష్టమైన నైవేద్యం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వంటి వాటిని ఉపయోగిస్తారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించేవారు గణపతి తొండం ఎడమవైపు ఉండేలా చూసుకోవాలి. మత విశ్వాసాల ప్రకారం విగ్రహం ఎడమవైపున చంద్రుడుంటాడు, కుడివైపున తొండం ఉండే విగ్రహాల్లో సూర్యుడు ఉంటాడు. అలాగే వినాయక విగ్రహంలో మూషికం, ఒక దంతం, అంకుశం, మోదక ప్రసాదం ఖచ్చితంగా ఉండాలి. వినాయక పూజను ప్రారంభించడానికి ముందు జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు, రావి, దానిమ్మ, బిల్వపత్రాలు, గరిక, మారేడు, జమ్మి, ఉమ్మెత్త, పత్రి, మామిడి, గన్నేరు, అరటాకులు, వెలక్కాయ, మొక్కజొన్న కంకులు, అరటిపళ్ళు, జాజి, గండలి, బంతిపూలు, పారిజాతంతో పాటు మీ ప్రాంతంలో దొరికే రకరకాల పళ్ళు, పూలతో నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. అలాగే గారెలు, పాయసం, ఉండ్రాళ్ళు, కుడుములను విగ్రహం ముందు ఉంచాలి. పూజను మొదటగా ఎలా చేయాలంటే ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని చెప్పి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే శ్లోకం చదివి పూజను ప్రారంభించాలి. ముందుగా ఆచమనం ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడుసార్లు చేతిలో నీళ్లు పోసుకుని తాగాలి. తర్వాత గణపతికి నమస్కరించి దైవ ప్రార్థన చేయాలి. పూజ పూర్తయ్యాక గణపతి వ్రత కథను వినాలి లేదా చెప్పుకోవాలి. వినాయక చవితి పద్యాలు చదవాలి. అనంతరం మంగళహారతి పట్టుకుని దీపాన్ని గణపతికి చూపిస్తూ మంగళాచరణాలు ఆలపించాలి. చివరగా గణపతి ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఈ పవిత్రమైన రోజున మీకు వీలైనంత మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయాలి.